నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. యేసు ప్రభు వారు మన రోగాలన్నింటినీ కూడా భరించినాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడినాడు. మన దోషమును బట్టి నలుగొట్టబడినాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమేం బాగోలేదా? మన కొరకు ఆయన ఎందుకు ఇంత బాధపడినాడు అని అంటే మన గురించి రాయబడింది, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. ప్రతివాడు తనకిష్టమైనటువంటి త్రోవలో తనకు తోచిన విధానంలో ప్రతివాడు వెళ్ళిపోతున్నప్పుడు ఆ దేవాది దేవుడు మనందరి దోషమును అతని మీద మోపెను అని రాయబడింది. కనుక మనందరి దోషాన్ని ఆయన మోస్తున్నాడని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. అందుకనే మరి ఆయన ఎవరంటే పాపులను రక్షించడానికి వచ్చినటువంటి వాడు. అంతే.